హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మీకు రెసిపీ తెలిసింటే ముందే గెస్ చేసి కమెంట్ చేయండి. ఇదైతే వెన్నెల కోన్ ఐస్ క్రీమ్ అండి, సూపర్ టేస్టీగా కుదిరింది. దానికోసం చాక్లెట్ కాంపౌండ్ని ముక్కలుగా కట్ చేసి ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసి హాట్ వాటర్లో ఒక 2 నిమిషాలు పెట్టి తీస్తే చాక్లెట్ బాగా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయిన చాక్లెట్ని స్పూన్తో అలా అని ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకి కోన్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకా క్రీమ్ కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా విప్పింగ్ క్రీమ్ తీసుకొని బీటర్తో బాగా ఒక 15 నిమిషాలు బీట్ చేసుకుంటే బాగా స్టిఫ్గా తయారైపోతుంది క్రీము. దాంట్లోకైతే ఒక 100 గ్రామ్స్ కండెన్స్ మిల్క్, ఒక మూతడు వెనిలా ఎసెన్స్ వేసి ఇంకొక 15 నిమిషాలు అలా బాగా బీట్ చేసేసుకున్నామంటే మనకి క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. మనకి రెడీ అయిపోయిన ఈ కోన్స్లోకి క్రీమ్ అంతా స్టఫ్ చేసేసుకొని పైన చాకో చిప్స్తో గార్నిష్ చేసేసుకొని ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చాలా ఈజీగా టేస్టీగా మనకి వెనిలా కోన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.